హాయ్, అందరికీ నమస్కారం. RR Kavali real estate welcome. ఈరోజు నేను మీకు మాగుంట పార్వతమ్మ లేఅవుట్లో ఒక ఇల్లు తీసుకొచ్చానండి. ఈ ఇల్లు వచ్చి మనకి మర్రి చెట్టు కానించి, ఈ సిమెంట్ రోడ్డు మీరు చూస్తున్న సిమెంట్ రోడ్డు వచ్చి మనకి మర్రి చెట్టు కానించి హైవేకి కనెక్టివిటీ ఉండే రోడ్డు. హైవే ఈ సిమెంట్ రోడ్డుకి పక్కనే ఇటు మనకి జిఎన్టీ రోడ్డుకి అటు హైవేకి మధ్యలో ఉంటుంది. ఇది చూడండి, ఇది కొత్తగా ఈ మధ్య కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ ఒక 3 ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారండి. వాటిల్లో 2 ఇల్లు అయిపోయినాయి, ఇంకా ఒక్క ఇల్లు మాత్రం మిగిలి ఉంది. ఈ ఇంటికి సంబంధించిన విశేషాలు, ఈ ఇంటికి సంబంధించినవి మీకు నేను క్లుప్తంగా వివరిస్తాను. ఇది వచ్చి మనకి 20 ఫీట్ రోడ్స్లో వస్తుందండి. మనకైతే కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది, లోను కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చి మెజర్మెంట్స్ వచ్చి 27 మనకి 54లో వస్తుంది. 27 వెడల్పు, 54 లోతులో వస్తుంది. చూడండి, ఆ 2 ఇల్లు అయిపోయినాయి, ఈ ఒక్క ఇల్లే ఉంది. ఇది వచ్చి మనకి టోటల్ వర్క్ కంప్లీట్తో కూడా వస్తుందండి. మనకి ఓనర్ మొత్తం కంప్లీట్ చేస్తాడు. మనకి కార్ పార్కింగు, మనకి ఎంత పెద్ద కారు పెట్టుకోవటానికైనా సరే స్పేస్ బాగా ఇచ్చారు. ఎలివేషన్ ముందు ఎలివేషన్ కూడా టైల్స్ ఇచ్చారు. వర్క్ అంతా కంప్లీట్ చేసేస్తారండి. వర్క్ అంతా అయిపోయింది. ఇది వచ్చి మనకి 2 బెడ్రూము 3 బాత్రూమ్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చి మనకి బయట కామన్ బాత్రూమ్ అండి. ఇది మనకి అన్ని ఇళ్లల్లో ఇక్కడ ఏంటంటే కావలి టౌన్లో ఎక్కువ మనకి టైల్స్ వాడతారు. కానీ ఈ ఓనర్ మటుకు మార్బల్స్ వేసారండి, గ్రానైట్. మొత్తం వర్క్ టోటల్ కంప్లీట్. మనకి దేవుడి రూమ్ కూడా మనకి సపరేట్గా ఇచ్చారు. ఇది మామూలుగా ఏంటంటే దేవుడి రూము వంటగదిలో చిన్నగా ఇస్తారు. ఇది మటుకు వంటగదిలో కొంచెం పెద్దగా ఇచ్చారు, కొంచెం స్పేషియస్తో. ఇది వంటగది అండి. మనకి ఇది ఓపెన్ కిచెన్. ఇది మనకి కిచెన్కి మనకి మధ్యలో ఓపెన్. ఇది చూడండి, కిచెన్ కూడా మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేశారు. చాలా నీట్గా ఉంది వర్క్ అయితే. ఇక ఇది వచ్చి మనకి డైనింగ్ అండి. మొత్తం వర్క్ అయితే మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇంకేమైనా బ్యాలెన్స్లు ఉన్నా చేసిస్తారు. వర్క్ అయితే చాలా నీట్గా చేశారు. మనకి ఇంకా పెయింట్లు కొంచెం వేయాల్సినవి ఉండేవి. ఆ ఒక్క పెయింట్లు వేస్తే ఇల్లు పూర్తయిపోతుంది. ఇది వచ్చి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కొంచెం ఇది చిన్నగానే ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలాగే మనల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారో అందరూ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ మనకి ఫాలోవర్ల సంఖ్య తక్కువగా ఉంది. ప్లీజ్ ఎవరైనా చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు కానీ, మమ్మల్ని మా వీడియోని ఫాలో అయ్యేవాళ్ళు కానీ, మా ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చూడండి, మా హాల్ కూడా చాలా స్పేస్ ఉందండి. మనకి కబోర్డ్ వర్క్ కూడా పూర్తిగా అయిపోయింది. ఇది టీవీ కబోర్డ్ హాల్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఇచ్చారు. బాగా గాలి వెలుతురు కూడా మనకి వెనక కిటికీలు కూడా బాగా ఉన్నాయి, చూసాము. మంచిగా గాలి వస్తుంది బయట నుంచి. దీనికి వచ్చి మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్. అది ఇల్లు అయితే మనకి అందుబాటు ధరలోనే, తక్కువ ధరలోనే ఉందండి. అలాగే మనకి టౌన్కి కూడా దగ్గరగానే ఉండదు. ఇప్పుడు జిఎన్టీ రోడ్డుకి ఇటు హైవేకి ఇటు సిమెంట్ రోడ్డు, పక్కనే సిమెంట్ రోడ్డు ఉంది. మనం నెల్లూరు వెళ్ళాలన్నా ఒంగోలు వెళ్ళాలన్నా హైవేని 1 మినిట్లోనే ఎక్కొచ్చు. అలాగే ఇటు టౌన్లోకి రావాలన్నా కూడా మెయిన్ రోడ్డుని రావడానికి చిన్న రోడ్లు ఏం సందుల్లో ఏం రోడ్లు లేవని, అన్ని మెయిన్ రోడ్లేను. చాలా దగ్గరగా ఉంది. ఈ ఏరియా చాలా డెవలప్డ్ ఏరియా అండి. చాలా త్వరగా డెవలప్ అవుతుంది. ఇక్కడ అంకణం కాస్ట్ కూడా 2 లక్షల పైనే ఉంటుంది. ఈ మధ్య కూడా ఈ కాలంలో మేము కొన్ని ఫ్లాట్లు అడిగి ఉన్నాము, వాళ్ళు 2 లక్షల దాకా చెప్పున్నారు. అందుకని ఈ ఏరియా చాలా డెవలప్ కాబట్టి ఈ ఏరియాలో వీళ్ళు ఇచ్చే రేట్ అయితే మంచిగానే చెప్పారు. ప్రైస్ అయితే మనకి మీకు వీడియో లాస్ట్లో చెప్తాను ప్రైసు, వీడియో మొత్తం చూడండి. ఇంకా మనకి వచ్చి ఈ ఏరియాలో మనకి వాటర్ అయితే గ్రౌండ్ వాటర్ చాలా స్వీట్ గ్రౌండ్ వాటర్ అండి. చాలా మంచిగా ఉంటుంది గ్రౌండ్ వాటర్. మనకి ఒక 120 150లోనే మనకి నీళ్ళు ఉంటవి. చాలా బాగుంటుంది ఏరియా కూడా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మంచి ఏరియా అండి. చూడండి, ఇది హైవే కూడా మనకి తల దగ్గర కనిపిస్తుంది కదా. అలాగే వీళ్ళు మెట్లకు కూడా టైల్స్ వేశారు. కొంచెం వర్క్ అయితే గ్రాండ్గా చేశారండి హౌస్కి. మామూలుగా చేసే బిల్డర్స్ లా కాకుండా కొంచెం హెవీగా వర్క్ చేశారు. అందుకే నీట్గా ఉంది వర్క్ కూడా, చాలా క్వాలిటీతో వర్క్ చేశారండి. వీళ్ళకి అనుభవం కూడా చాలా ఉందండి. ఇంతకుముందు కూడా వీళ్ళు చాలా ఇల్లు కట్టున్నారు, మంచి బిల్డర్. చూడండి, మీకు నేను ఒకసారి పైన వ్యూ చూపిస్తాను. ఇది ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది, చుట్టూ ఇళ్ళకి దూరం ఏం లేదండి, ఇళ్ళ దగ్గరలోనే, ఇళ్ళ పక్క పక్కన. ఇప్పుడిప్పుడే చూడండి మొత్తం డెవలప్ అవుతుంది ఏరియా. అంటే ఎక్కువగా ఇక్కడే కన్స్ట్రక్షన్ జరుగుతున్నవి, మీకు కనిపిస్తున్నవి చూస్తున్నారు. ఈ ఏరియా చాలా స్పీడ్గా డెవలప్ అవుతుంది. ఇక్కడ రాబోయే కాలంలో ఇల్లు కొనాలంటే కోటి రూపాయల దాకా పెట్టాలి. ఎప్పుడైతే కొంచెం తక్కువలో ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా నంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. అలాగే ఇంటి కాస్ట్ వచ్చి 70 లక్షలు చెప్తున్నారు. Thank you అండి.